లేదుమా, చనిపోయింది మా అని చెప్పారు.
తిరుపతి జిల్లా పుత్తూరు మున్సిపల్ పరిధిలోని గొల్లపల్లి వద్ద రామూర్తి రెడ్డి హత్యకు సంబంధించి ప్రాథమిక సమాచారం మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. స్థానికులు పట్టుకున్న నిందితుడిని పుత్తూరు పోలీసులకు అప్పగించారు. స్థానికులు అతనిని నూట వన్ not eight వాహనం ద్వారా పుత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పరీక్షించి అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. కత్తితో పొడిచిన వ్యక్తి పరారు కావడానికి ప్రయత్నించగా, స్థానికులు కేఎం ఆగ్రహం అగ్రహారం వద్ద పట్టుకుని పోలీసులకు అప్పగించారు.
ఆయన ఉన్నాడు,
ఉం.
ఆయన ఉన్నాడు, ఆయన ఏం మాట్లాడలేదు, బండి నిలబెట్టినాడు. వాడు ఏం మాట్లాడు కాబట్టి కత్తి చూసేసాడు. అంతే అన్న వెంటనే వాళ్ళు చూసినారు. నేను పరిగెత్తి వచ్చే లోపల వాడు పరిగెత్తి చూసినారు.
ఈ అబ్బాయి ఏం చేస్తాడు? ఇటు వచ్చే.
ఉన్నారు అగ్రహారం కాడ, అగ్రహారం కాడ మహారాష్ట్ర.
ఈ అబ్- ఈయన ఏం చేస్తాడు?
పట్టేస్తే
ఈయన ఏం చేస్తాడు?
కౌంటర్ పని చేస్తారు ఆయన.
కరెంట్ ఆఫీసులోనా?
దెబ్బలు ఎదుర్కొని ఉంటారు. అదేమన్నా తెలియదు నాకు. మేము దూరం ఉన్నాం మేము. ఆయన కత్తి చూసలేకుండా చూసిన కట్ట చూసి పుట్టేది వాడిని వాడు పరిగెత్తి కూర్చున్నాడు. ఈనాడు నేను బెట్టి పెట్టుకుని ఉన్నా బండిలే.
నడిచిపోతున్నారా?
ఆయన బైక్ లో వస్తున్నాడు సార్, ఆ అబ్బాయి నడిచి వస్తా ఉంటాడు.
అట్టే దిగేసి మా బండి దిగాడు.
ఆ అబ్బాయి నడిచి వస్తున్నాడు, ఈయన బైక్ లో ఆ దాకా ఎంటర్ అయిపోయినాడు.
ఆ కత్తి అట్టే వాళ్ళు కూర్చున్నాడు.
ఎంటర్ అయిపోతానే ఓ ఓ అన్నాడు. ఎవరు అనేసి నిలిపి చూసినాడు. అంతే, ఈ అబ్బాయి సర్రాని దగ్గరికి పోయే కాడికి అంత జోబు నుంచి కత్తి ఎత్తుకొని పొడిచాడు. నేను అప్పుడు మామ మామ అంటాను.
ఎక్- ఎక్కడ పొడిచినాడు? గొంతు కోసినాడా?